కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్థానిక గోకవరం రోడ్లో పతాంజలి ఫుడ్స్ లిమిటెడ్ పెద్దాపురం వారి ఆధ్వర్యంలో ఉద్యాన శాఖ కాకినాడ జిల్లా నేతృత్వంలో ఆయిల్ ఫామ్ తోటల విస్తరణ మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ తోటల విస్తరణ మహోత్సవం మన ప్రాంతంలో ఏర్పాటు చేసిన వారికి అభినందిస్తున్నానని, కొన్ని అపోహల కారణంగా రైతులు ఈ తోటలు వేయడానికి ముందుకు వచ్చేవారు కాదని, నేను మొట్టమొదటిగా ముప్పై సంవత్సరాల క్రితం ఆయిల్ ఫామ్ పన్నెండు ఎకరాలు వేయడం జరిగిందని, దీనిపై అధ్యయనం కోసం సింగపూర్ కూడా వెళ్లానని తెలిపారు. అప్పుడు నాకు తెలిసింది మన నేలలో తాడి చెట్టు, కొబ్బరి చెట్టు, ఈత చెట్టు మాదిరిగానే ఆయిల్ ఫామ్ చెట్టు కూడా దిగుబడి బాగా ఇస్తుందని, దీనికి నీరు ఆహారం సరిగ్గా అందించినట్లయితే మంచి దిగుబడి ఇస్తుందని, ఇప్పుడు నియోజకవర్గంలో పదిహేను వేల ఎకరాల ఆయిల్ ఫామ్ తోటలు ఉన్నాయని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు మీటింగ్ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూలై పదిహేను నుండి సెప్టెంబర్ పదిహేను వరకు జరుగుతున్న ఆయిల్ పామ్ తోటల విస్తీర్ణం మహోత్సవంలో భాగంగా నేడు జగ్గంపేట గ్రామంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. పతంజలి ఫుడ్స్ లిమిటెడ్ పెద్దాపురం మరియు జిల్లా ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో జిల్లా అధికారులకు, మండల అధికారులకు, పతంజలి ప్రతినిధులు నెహ్రూ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. నెహ్రూ గారి డిఎస్ఓ గారు, ప్రకాష్ గారు సాదరంగా ఆహ్వానించబోతున్నాం.
ఇలా చూడండి సార్.
కోరుతున్నాం. మేడం గారు, హెచ్ఓ మేడం గారు బుకే ఇస్తాము. స్టేజ్ అలంకరించ కోరుతున్నాం. డిఎస్ గారు బుకే ఇవ్వాల్సి కోరుతున్నాం. ఏపీ ఎంఐపి డిఎంఐఓ వరసపత్రి గారికి శ్రీవన్ మేడం గారు బుకే. పతంజలి ఫుడ్స్ డీజీఎం సార్ ప్రకాష్ గారు కూడా స్టేజ్ అలంకరించ కోరుతున్నాం. బుకే ఇచ్చి ఆహ్వానించ కోరుతున్నాం. బాలాజీ.
ఈ పామాయిల్ అన్నది చాలా మొండిది.
దీనికి నువ్వు ఎప్పుడు మేత పెడితే అప్పుడు రికవరీ అయ్యి మళ్ళీ నీకు ఈల్డ్ ఇచ్చేటటువంటి పరిస్థితి కల్పిస్తాను. ఒక నీరు ఒక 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 తడిగానే నువ్వు నీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆగుతుంది ఈల్డ్ ఇవ్వడానికి. మళ్ళీ నువ్వు నీరిస్తే మళ్ళీ రికవరీ చేయడానికి ముందుకెళ్తాను. కాబట్టి ఇది చాలా మొండి జాతి. అయితే ఇందులో కూడా నాకు పెద్దలు మాట్లాడుతూ దీనికి పెస్ట్ ఉండదు, అంటే జబ్బులు ఉండవు అనేటటువంటి విధానం మాట్లాడారు. అది మాత్రం కరెక్ట్ కాదు. తుఫాను వల్ల ఇబ్బంది ఉండదు అన్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను వాళ్ళు విమర్శించట్లేదు, వాళ్ళని తప్పుగా భావించట్లేదు. ప్రాక్టికల్గా మాకు కనపడేటువంటి పరిస్థితులు మీ దృష్టికి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తు మొవ్వు సుడి తిరుగుతుంది, గాలి మొవ్వు సుడి చెడు తిరిగిందంటే దానికి ఏం చేయాలో ఆలోచించాల్సినటువంటి అవసరం పరిశీలన పరిశోధన చేసేటటువంటి అధికారులుగా మీ మీద ఉంది. అలాగే పెస్ట్ గురించి మాట్లాడుకోవాలి. ఇటీవల కాలంలో ఆకంతా తెల్లబడిపోతుంది. ఆ పడినప్పుడు కూడా లాస్ట్ ఇయర్ మనం ఆ ఇబ్బందిని చూసాం. అప్పుడు ఈల్డ్ తగ్గుతుంది. బిఫోర్ లాస్ట్ ఇయర్కి లాస్ట్ ఇయర్కి ఈల్డ్ చాలా తగ్గింది. పది టన్నులు వచ్చేటటువంటి ఎకరం ఐదు టన్నులు కూడా పడిపోయింది. దానికి గల కారణం ఈ పెస్ట్ వచ్చినటువంటి కారణంగా. దాన్ని ఒక రైతు నిరోధించలేడు వరిసేలాగా. ఎందుకంటే ఈ తోటలు అక్కడక్కడ ఉంటాయి. ఇక్కడ నువ్వు మందు కొడితే ఈ తోట పక్క తోట మీదకి వెళ్తుంది, ఆ జబ్బు ఆ పురుగు కానీ. దీనికి సామూహికంగా చెయ్యాలి. సామూహికంగా చెయ్యాలి అనుకుంటే అధికారి, జిల్లా మైక్రో ఇరిగేషన్ ప్రధానాధికారి వరప్రసాద్ గారు, వీరిద్దరికీ ప్రధానంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ, రైతాంగ సోదరులారా, ఈ ఉద్యానవన శాఖలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి సోదరి సోదరీమణులారా, పత్రికా సోదరులారా, మీడియా సోదరులారా, అందరికీ నా హృదయపూర్వకమైన తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ప్రాంతానికి రావడం పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో వచ్చింది. నాడు దీనికి చాలా ఎక్కువ నీరు కావాలట, అసలు మన ప్రాంతానికి సూట్ అవ్వదట, ఇలా రకరకాల అపోహలతో రైతులు ముందుకు వచ్చేవారు కాదు. ఇది కోసినటువంటి పన్నెండు గంటల్లో ఫ్యాక్టరీలో పోవాలట, లేకపోతే ఆ ఫ్రూట్ పాడైపోతుందట, ఈ రకమైన ప్రచారాలు జరిగాయి. అప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకుని, ఎందుకంటే నేను దీని మీద అవగాహన కోసం కూడా వెళ్ళాను. ఏదైనా మన ప్రాంతానికి వచ్చేటప్పుడు దాని నుంచి రైతు నష్టపోకూడదు, ఆ కొత్త పంటను మనం ప్రమోట్ చేసేటప్పుడు ఒక అవగాహన ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మలేషియా వెళ్తే అక్కడ ఇది మనకి ఎలాగైతే పొలం గట్టులు ఉంటాయో, కట్టలు ఉంటాయో, కొండలు ఉంటాయో, ఆ కొండల మీద కట్టంలోని తోటలుగా కూడా పెరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏంటంటే, వర్షం కురిసింది అనుకోండి, కురిసిన గంట తర్వాత విపరీతమైనటువంటి ఎండ వస్తుంది. అంటే దీనికి నీరు ఎక్కువ అవసరం లేదు, ఎండను తట్టుకోగలదు, అంటే మన వాతావరణాన్ని తట్టుకోగలదు అన్న.
వచ్చి ఒక్కసారిగా నేను పన్నెండు ఎకరాలు వేసాను. ఇవాళకి ముప్పై సంవత్సరాలు అయింది నేను తోటేసి. అప్పుడే చాలా మంది తీసేస్తున్నారు నాతో పాటు వేసిన వాళ్ళందరూ కూడా. దీన్ని తీయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే దీనికి వంద సంవత్సరాలు మనిషిలాగే దీనికి వంద సంవత్సరాల లైఫ్. వంద సంవత్సరాలు కూడా మీకు ఈల్డ్ ఇస్తుంది. Equal yield. నువ్వు వ్యవసాయాన్ని మొట్టమొదటి రోజు ఏ రకంగా చేయడం మొదలు పెట్టావో వందో సంవత్సరంలో కూడా అదే రకమైనటువంటి దానికి ఆహారాన్ని నీరుని నువ్వు అందివ్వగలిగితే ఎక్కడా కూడా తగ్గకుండా అదే ఈల్డ్ ఇచ్చేటటువంటి జాతి ఈ పామాయిల్ జాతి అన్నది. సరే, ఇప్పుడు హైబ్రిడ్ జాతులు వస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి. ఏదొచ్చినా సరే అదే కోవకు చెందిందే. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి? ఇది ఎదిగిపోతూ ఉంటుంది. ఆ ఎదిగేటప్పుడు మనకు కొంచెం గెలగోయడం అన్నది కష్టం. దీనికి టెక్నికల్గా ఆ కోసే కోసేటటువంటి యంత్రాలని ఈ తోటలను చంపేయకుండా పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కానీ దీని మీద పరిశోధన చేయాలి. వీళ్ళు కొత్తగా మనకు తెచ్చే ఇత్తనం కాదు. ఇవాళ మన నియోజకవర్గంలో చూసుకుంటే సుమారు పదిహేను వేల ఎకరాలు ఉంది నాలుగు మండలాల్లో కలిపి ఈ పామాయిలు తోటలు ఉన్నాయి ప్రస్తుతానికి ఉన్నాయి. ఈ సంవత్సరం మళ్ళీ మూడు వేల ఎకరాల దాకా దాదాపు గోకవరం మండలంతో తీసుకుంటే నాలుగు వేల ఎకరాల దాకా కొత్తగా తోటలు వేయడానికి ప్రోత్సాహం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని నాలుగు వేల ఎకరాలు వేయాలి. ఎందుకంటే వేల ఓవరాల్గా నూనె యొక్క అవసరం మన దేశానికి వంద శాతం అవసరం ఉంటే ఇవాళ మనం వివిధ రకాలుగా పామాయిల్ కానీ, వేరుశనగ కానీ, నువ్వు కానీ ఇలా వివిధ రకాలైనటువంటి ధాన్యం ద్వారా తీసే, తౌడు ద్వారా తీసేటటువంటి నూనె కానీ అన్ని రకాల నూనెలు కలిసి అరవై శాతం మనం మన దేశంలో లభ్యమవుతున్నాయి. నలభై శాతం మనం ఇంకా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
అయితే నూటికి నూరు శాతం కూడా మనం పండించగలిగేటటువంటి నైసర్గిక పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. నేను చెప్పినటువంటి అన్ని పంటలు, పొద్దు తిరుగుడు కానీ అన్ని పంటలు కూడా ఆ వైపు మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
పంటలు కానీ, ఇలాంటివి ఆకుకూరలు కానీ, ఫోడర్ క్రాప్స్ ఇలాంటివి చేసుకోండి. అందరికీ కూడా మేము ఈ స్కీమ్ని అమలు చేస్తామండి. మరి వక్తలు చాలా మంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడటం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పిలవడానికి కూడా కారణము మెయిన్ ఏంటంటే, ఈరోజు కొత్తగా పామాయిల్ వేసే రైతులు మనకి వచ్చున్నారు. వారికి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చే డిస్ట్రిబ్యూట్ చేయడానికి.
డిహెచ్ఓ మల్లికార్జున సార్ని మాట్లాడాల్సి కోరుతున్నాను.
వేదికను అలంకరించిన జగ్గంపేట ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే పెద్దలకు, జెడ్పీటీసీ గారికి, మిత్రులకు, రైతు సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మనం ఆయిల్ పామ్ తోటల పెంపకాన్ని ఈ సంవత్సరం మనకు ప్రభుత్వం భారీగా అనుమతించింది. మన జిల్లాలో ఒక హెక్టార్కి మొక్కలకి ఇరవై తొమ్మిది వేల రూపాయలు రాయితీ, వేసుకున్నందుకు ఐదు వేల రెండు రూపాయలు రాయితీ, పంట వేసుకున్నందుకు గాను మొదటి సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు, రెండో సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు, మూడో సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు, నాలుగో సంవత్సరం అంతర పంట వేసుకున్నందుకు కూడా ప్రతి సంవత్సరం రెండున్నర ఎకరాలకు గాను, అంటే ఒక హెక్టార్కి గాను ఐదు వేల రెండు వందల రూపాయలు రాయితీ ఇవ్వటం జరుగుతుంది.